మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
దేవుడే రక్షించాడు. కాస్తుంటే ఘోరమే జరిగిపోయేది. కానీ అందరూ ప్రాణాలతో బయటపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో ఘోర రైలు ప్రమాదం త్రుటిలో తప్పింది. వేలాది మంది ప్రయాణిస్తున్న రైలు పట్టాలు తప్పింది. అయితే డ్రైవర్ దేవుడి రూపంలో అందరినీ రక్షించాడు. లేకపోతే ఊహకందని నష్టమే జరిగేది. vishakapatnam నుంచి భవానీపట్నం వైపు వెళ్తున్న ప్రత్యేక ప్యాసింజర్ రైలు విజయనగరం జిల్లా కొత్తవలస వద్ద పట్టాలు తప్పింది. రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరిన కొద్దిసేపటికే ఈ ఘటన చోటు చేసుకుంది. రెండు బోగీలు ఓ పక్కకి, మరోవైపు రైలు ఇంజన్ సైతం ఒరిగిపోయింది. మెయిన్ లైన్ నుంచి మిడిల్ లైన్కు వెళ్తున్న సమయంలో ఇంజన్ పట్టాలు తప్పడంతో ప్రమాదం జరిగింది. పైలట్ అప్రమత్తంగా వ్యవహరించడంతో అందరూ క్షేమంగా బయటపడ్డారు. ఇద్దరికి గాయాలు కాగా మిగతా ప్రయాణికులు ఎవ్వరికీ ఏమీ కాకపోవడంతో రైల్వే అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. రైలు వేగం తక్కువగా ఉండడంతో పెను ప్రమాదమే తప్పిందని అధికారులు చెబుతున్నారు. గత ఏడాది విజయనగరంలో ఘోర రైలు ప్రమాదం మిగిల్చిన విషాదం ఇంకా మర్చిపోనేలేదు. vishakapatnam రాయగఢ్ రైలును పలాస ట్రైన్ ఢీకొట్టడంతో 13 మంది ప్రయాణికులు మరణించారు. ఆ ప్రమాద దృశ్యాలు, చేదు జ్ఞాపకాలు ఇంకా మదిలో మెదులుతూనే ఉన్నాయి. ఇంతలోనే మళ్లీ రైలు ప్రమాదం అనగానే ప్రజలంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అసలు రైలు ప్రయాణం సురక్షితమేనా? రైలెక్కితే క్షేమంగా గమ్యం చేరుకుంటామా? సేఫ్ జర్నీకి రైలు ప్రయాణం కేర్ ఆఫ్ అడ్రస్. కానీ ఇప్పుడు ఆ మాట గట్టిగా చెప్పాలంటే కాస్త ఆలోచించాల్సి వస్తోంది. ఎందుకంటే దేశంలో జరుగుతున్న వరుస రైలు ప్రమాదాలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. చెన్నై, ఒడిశాలోని బాలాసోర్ జిల్లాలో చోటు చేసుకున్న ఘోర రైలు ప్రమాదం వందలాది మందిని బలి తీసుకుంది. అదే కాదు, ఇటీవలి కాలంలో వరుస రైలు ప్రమాదాలు ప్రజల్ని కలవరపెడుతున్నాయి. మొన్నటికి మొన్న ఓ గూడ్స్ రైలు డ్రైవర్ లేకుండా 70 కిలోమీటర్లు ప్రయాణించింది. అయితే అదృష్టవశాత్తు ఎలాంటి ప్రమాదం జరగలేదు. వరుసగా ఇలాంటి ప్రమాదాలు జరగడంతో రైలు ప్రయాణికుల్లో కొత్త టెన్షన్ మొదలైంది. రైలు ప్రమాదాలపై మీరేమంటారో కామెంట్ చేయండి.